అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మామయ్యేమో మాజీ ఎమ్మెల్యే, అల్లుడేమో ప్రస్తుత ఎమ్మెల్యే. ఇద్దరూ ప్రత్యర్థులుగా మారి అమీ తుమి అంటుంటే అక్కడి రాజకీయం ఎంత రసవత్తరంగా ఉంటుందో ఊహించండి. ఇప్పుడు అక్కడ అదే జరుగుతోంది. ఇంటా బయట సై అంటే సై అంటున్న ఈ ఇద్దరు నేతల రాజకీయం ఒక్క నియోజకవర్గానికే పరిమితం కాలేదు, జిల్లా రాజకీయాలను షేక్ చేస్తుందట. ఇందుకే ఎవరా నేతలు, ఎందుకా రచ్చ?
పల్నాడు జిల్లాలో మామ అల్లుళ్ల సవాల్, సోషల్ మీడియాలో పోస్టుల యుద్ధం, నంబూరు వర్సెస్ భాష్యం, ఎవరు ఎవరి పార్టీలో చేరుతున్నారు? పల్నాడు జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిపోయారు మామ అల్లుళ్ళు నంబూరి శంకర్రావు, భాష్యం ప్రవీణ్. పెదకూరుపాడులోనే కాదు, జిల్లా మొత్తంగా ఇంటా బయట వీరి గురించే చర్చ జరుగుతోంది. పార్టీలు మారడంపై సోషల్ మీడియా వేదికగా వెలుస్తున్న పోస్టులే దీనికి కారణంగా తెలుస్తోంది. అసలు కంటే ప్రచారమే ఎక్కువైందంటూ ఇరు వర్గాలు అనుకుంటున్నా పొలిటికల్ గా దుమారం మాత్రం ఆగడం లేదు. నేతల మనసుల్లో ఏముందో తెలియదు కానీ అనుచరులు, అభిమానులు చేస్తున్న హడావిడితో అనవసరపు రచ్చ, ఎడతెగని చర్చలు మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. ఈ రచ్చకు ప్రధాన కారణం ఒకరు పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత నంబూరు శంకర్రావు అయితే, మరొకరు ప్రస్తుత ఎమ్మెల్యే టీడీపీ భాష్యం ప్రవీణ్. మరి ఈ ఇద్దరి మధ్య రచ్చ దేనికి అంటే కాస్త మూలాల్లోకి వెళ్ళాలి. ఈ ఇద్దరు నాయకులు వరుసకు మామ అల్లుళ్ళు. మామయ్య నంబూరు శంకర్రావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ తరపున పెదకూరపాడు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఐదేళ్ల పాటు హవా నడిపించి నియోజకవర్గంలో గట్టి పట్టే సాధించారు. జిల్లాలోనూ రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగుకొచ్చేసరికి సీన్ రివర్స్ అయింది. వరుసకు అల్లుడయ్యే భాష్యం ప్రవీణ్ అపోనెంట్ పార్టీ తరపున లోకల్ పాలిటిక్స్ లోకి ఎంట్రీ ఇచ్చారు. కూటమి తరపున టీడీపీ టికెట్ దక్కించుకున్న ప్రవీణ్ నంబూరుపై పోటీ చేసి విజయం సాధించారు. ఓటమి తర్వాత కొన్నాళ్ల పాటు సైలెంట్ గా ఉన్న శంకర్రావు ఇప్పుడిప్పుడే మళ్లీ నియోజకవర్గంలో యాక్టివ్ పాలిటిక్స్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై నిరసనలు, ఆందోళనలతో వైసీపీకి మళ్లీ జోష్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక అప్పట్నుంచి అసలు కథ మొదలైంది. అయితే సడన్ గా సోషల్ మీడియా వేదికగా ఈ ఇద్దరు నేతల అనుచరులు చేస్తున్న హంగామా జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల్లో అమీ తుమీ అంటూ తలపడిన ఈ మామా అల్లుళ్ళు ఇప్పుడు ఒకే గూటి పక్షులు కాబోతున్నారంటూ జరుగుతున్న ప్రచారం రాజకీయంగా దుమారం రేపుతోంది. మామయ్య నంబూరు శంకర్రావు త్వరలోనే పార్టీ మారబోతున్నారంటూ ఒక వర్గం పెట్టిన పోస్ట్ ఒక్కసారిగా స్థానిక రాజకీయాన్ని హీటెక్కించేసింది.
దీనికి బదులుగా మా పార్టీలోకి ఎలా వస్తారో చూస్తామంటూ మరో వర్గం పోటాపోటీగా పోస్టు పెట్టడం అగ్గిరాజేసింది. దీంతో మామ అల్లుళ్ల సంగతేమో కాని వాళ్ల పేరుట అనుచరగణాలు చేస్తున్న హంగామా రాజకీయంగా రచ్చకు కారణమవుతోంది. నంబూరు శంకర్రావు విషయంలో పొలిటికల్ గా ఇలాంటి ప్రచారం జరగడానికి బలమైన కారణాలు లేకపోలేదు. గతంలో వైసీపీ ఎంపీగా పనిచేసిన లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రస్తుతం టీడీపీ నుంచి నర్సరావుపేట ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనతో ఆనాటి నుంచి శంకర్రావుకు సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. ఎంపీ, ఎమ్మెల్యేలుగా ఇద్దరు నేతల మధ్య మంచి అనుబంధమే ఉండేది. గత ఎన్నికలకు ముందు నంబూరును టీడీపీలోకి తీసుకువెళ్లే ప్రయత్నం కూడా లావు కృష్ణదేవరాయలు చేశారనే ప్రచారం కూడా ఉంది. సమీకరణాలు కుదరకపోవడంతో అది సాధ్యం కాలేదట. అందుకే టీడీపీ ఎంపీ అభ్యర్థిగా లావు బరిలోకి దిగితే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నంబూరు పోటీ చేశారు. లేదంటే ఈ ఇద్దరు కూటమి అభ్యర్థులుగానే బరిలోకి దిగేవారన్న అభిప్రాయం లోకల్ జిల్లా రాజకీయాల్లో వినిపించింది. ఎన్నికల తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కూటమి ఎంపీ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలు విజయం సాధిస్తే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నంబూరు ఓడిపోయారు. అయినా సరే వీళ్ళిద్దరి మధ్య స్నేహం అలాగే ఉందన్న టాక్ వినిపిస్తోంది. అందుకే భాష్యం ప్రవీణ్ అభిమానులు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారట. సొంత పార్టీ ఎమ్మెల్యేతో కాకుండా ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే నంబూరుతో సంబంధాలేంటని మండిపడుతున్నారట. వైసీపీలో ఉండి అవమానాలు ఎదుర్కొన్న ఒక వర్గం ప్రస్తుతం భాష్యం ప్రవీణ్తో చేరి తమను వేధించిన నంబూరు ఇప్పుడు తిరిగి టీడీపీకి ఎలా వస్తారని ప్రశ్నిస్తోందట. అందుకే ఈ అంశంపై ఇరువురు నేతల అభిమానులు సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోసుకుంటున్నారు. ఇంత రచ్చ జరుగుతున్నా మామా అల్లుళ్ళు మాత్రం నోరు విప్పకపోవడం విశేషం. వ్యవహారం చూస్తుంటే వారి ఆలోచనల ప్రకారమే అభిమానులు హడావుడి చేస్తున్నట్లు అనుమానాలు కలుగుతున్నాయి. పార్టీ మార్పుపై మెల్లమెల్లగా లీకులిచ్చే ప్రయత్నం నంబూరు వర్గం చేస్తుంటే గతంలో తమను అవమానించిన వారు ఎలా వస్తారో చూస్తామంటూ బహిరంగంగానే వ్యతిరేకిస్తోంది ఎమ్మెల్యే వర్గం. మరి ఈ సోషల్ మీడియా వార్ స్ట్రీట్ వార్లా మారకముందే మామా అల్లుళ్ళు స్పందిస్తే మంచిదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కనీసం మధ్య మార్గంగా ఎంపీ లావు కృష్ణదేవరాయలైనా స్పష్టతిస్తే బాగుంటుందని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చు కాబట్టి ఈ పార్టీ మార్పుపై జరుగుతున్న ప్రచారం ఉత్తిదా గట్టిదా అనేది కొన్నాళ్లల్లో తేలిపోవడం ఖాయంగా కనిపిస్తోంది.
అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.